Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
రంగారెడ్డి జిల్లాలో జరిగిన ఘోర ఆర్టీసీ బస్సు ప్రమాదం కేవలం ఇదొక ప్రమాదమే కాదు, 19 కుటుంబాలను చీకటిలోకి నెట్టేసిన ఒక పెను విషాదం. ఈ ప్రమాదంలో తొలి ప్రాణం కోల్పోయింది ఎవరో తెలుసా? ఆ బస్సు నడిపిన డ్రైవర్ దస్తగిరి బాబా. ప్రయాణికులను సురక్షితంగా గమ్యం చేర్చాలని అనుకున్నటువంటి అతడే వారికంటే ముందు ప్రాణాలు వదిలాడు. అమాంతం దూసుకువచ్చినటువంటి ఆ మృత్యువు డ్రైవర్తో సహా ఎవరికి ఊపిరి తీసుకునేటువంటి అవకాశం ఇవ్వలేదు. కానీ 2 ఏళ్ల క్రితం ఇదే దస్తగిరి బాబా, ఈ ప్రమాదంలో చనిపోయినటువంటి ఆ బస్సు డ్రైవర్ 2 ఏళ్ల క్రితం బ్రేకులు ఫెయిల్ అయినటువంటి బస్సును చాకచక్యంగా ఆపి అప్పుడు 40 మంది ప్రయాణికుల ప్రాణాలను కాపాడి హీరోగా మారాడు ఆ డ్రైవర్. తన వృత్తి పట్ల ఎంత నిబద్ధత, ఎంత పట్టుదల ఉంటుందో చెప్పడానికి నిదర్శనం గతంలో జరిగినటువంటి ఒక ఇన్సిడెంట్. అప్పుడు బ్రేకులు ఫెయిల్ అయి పూర్తిగా అనంతగిరి హిల్స్ హైట్లలో రోడ్ల మీద ప్రయాణం కొనసాగిస్తున్నటువంటి అలాంటి భయంకరమైనటువంటి హైట్ ఎత్తువంపులు ఉండేటువంటి రోడ్డు అది. అక్కడ బ్రేకులు ఫెయిల్ అయినా కూడా ప్రమాదం జరగకుండా నిలువరించగలిగాడు. ఆ రోజు దేవుడిలా కాపాడిన అతడు ఈరోజు అదే బస్సు ప్రమాదంలో కన్నుమూయడం నిజంగా హృదయ విదారకరంగా మారింది. దస్తగిరి బాబా 20 ఏళ్ల కింద తాండూరుకు వలస వచ్చి ఉంటున్నాడు. ఇతడికి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. గతంలో టిప్పర్ లారీ డ్రైవర్గా పనిచేశారు. 10 ఏళ్లుగా ఆర్టీసీ ప్రైవేట్ బస్సు డ్రైవర్గా పనిచేస్తున్నాడు. సోమవారం నడిపినటువంటి బస్సుకు 10 రోజుల క్రితమే డ్రైవర్గా చేరాడు. ప్రతిరోజు ఇదే బస్సు హైదరాబాద్కు మొదటి సర్వీస్గా వెళ్తుంది. కానీ నిన్నటి మొదటి ట్రిప్పే ఆఖరి ట్రిప్ అయిపోయింది అతనికి. నిజానికి 2 ఏళ్ల కిందట తాండూరు నుంచి వికారాబాద్ వెళ్ళేటువంటి బస్సులో కూడా డ్రైవర్గా పనిచేశాడు. అప్పుడు దస్తగిరి వెళ్తున్నటువంటి బస్సు వికారాబాద్ అనంతగిరి సమీపంలో బ్రేకులు ఫెయిల్ అయిపోయింది. మీ అందరికీ తెలిసిందే, అనంతగిరి వ్యూ పాయింట్ ఆ పరిసర ప్రాంతాలలో రోడ్డు కొంత హైట్ గుట్టలు ఎక్కుతున్నట్టుగా ఉంటుంది. దీంతో చాకచక్యంగా వ్యవహరించి ఎత్తువైపు తీసుకువెళ్ళి ఆ యొక్క చెట్టును స్వల్పంగా ఢీకొట్టి బ్రేకులు ఫెయిల్ అవ్వడంతో ఆ బస్సుని పూర్తిగా కంట్రోల్ తప్పి ఇంకా అది ఎక్కడైనా ఢీకొట్టి లోయలో పడిపోతుందనేటువంటి భయంతో దాన్ని హైట్ ఉన్నటువంటి ప్రాంతానికి మలిపి బస్సుని కొంత స్లో అవుతుంది కాబట్టి హైట్ ఉన్న ప్రాంతానికి మలిపితే అదేవిధంగా ఎదురుగున్నటువంటి ఒక చెట్టుకు ఢీకొనేలాగా చేసి ముందు భాగం కొంత స్వల్పంగా దెబ్బతినేటువంటి పరిస్థితి ఏర్పడ్డప్పటికీ దాదాపు 40 మంది ప్రాణాలు కాపాడేటప్పుడు, కానీ సోమవారం జరిగినటువంటి ప్రమాదంలో మాత్రం అంతమందిని కాపాడేటువంటి ప్రయత్నం చేసినా కూడా ఆ యొక్క ప్రయత్నం ఫలించలేదు. కానీ ఇంకా ఎక్కువ మరణాలు సంభవించేటువంటి అవకాశం నుంచి అయితే తాను కాపాడగలిగాడు. కండక్టర్ చెప్తుంది, అక్కడ బస్సులో కూర్చున్నటువంటి కండక్టర్, తను ప్రాణాలు కోల్పోవడంతో పాటుగా ఇంకా 18 మంది చనిపోవచ్చు తనతో పాటుగా, కానీ అంతకు మించినటువంటి మృత్యు ప్రమాదం ఇది.
అంతకు మించిన ప్రమాదం జరగకుండా, అంతకు మించిన మరణాలు సంభవించకుండా డ్రైవర్ తీసుకున్నటువంటి నిర్ణయమే కారణమంటూ ఇదే బస్సులో ఉన్నటువంటి కండక్టర్ చెప్తుంది. నిన్న టిప్పర్ అది దూసుకు వస్తున్నటువంటి సమయంలో వేగంగా ముందుకు నరకం ద్వారంలాగా దూసుకు వస్తున్నటువంటి ఆ యొక్క టిప్పర్ని కొన్ని క్షణాల ముందు గమనించారంట ఇద్దరు. అదేవిధంగా కండక్టర్, డ్రైవర్ అదెలా వస్తుంది, తేడా కొడుతుంది అనుకున్న క్షణాల్లోనే ఢీ కొట్టేసింది అది వేగంతో వచ్చి. ఆ క్షణంలో, చివరి క్షణంలో బస్సు డ్రైవర్ బస్సుని కొంచెం లెఫ్ట్కి టర్న్ చేయడంతో అది టిప్పర్ మీదికి మీదికే వస్తుంది, దూసుకు వస్తుంది అనేది లాస్ట్ సెకండ్లో, ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో గుర్తించిన డ్రైవర్ దాన్ని లైట్గా స్టీరింగ్ లెఫ్ట్ తిప్పేలోపే ఆ యొక్క టిప్పర్ వేగంగా వచ్చి ఢీకొంది. దీంతో రైట్ సైడ్ డ్రైవర్ ఉన్నటువంటి భాగాన్ని చీల్చుకుంటూ వెళ్ళింది. ఆ లెఫ్ట్ టర్న్ లాస్ట్ మూమెంట్లో తీసుకోవడంతో మిగతా చాలామంది ప్రాణాలు దక్కాయంటూ కూడా అక్కడ కండక్టర్ చెప్తుంది, ప్రత్యక్ష సాక్షి అందులో ఉన్నటువంటి ఆమె. ఒకవేళ అలా లెఫ్ట్ సడన్గా తిప్పలేకపోతే ఆ యొక్క టిప్పర్ నేరుగా ముందు భాగంలో మిడిల్లో గుద్దుకునేది, మిడిల్ నుంచి పూర్తిగా బస్సు పూర్తిగా నుజ్జు నుజ్జయి ఇంకా చాలామంది ప్రాణాలు పోయేటువంటి అవకాశం కూడా ఏర్పడేది. సో ఇప్పుడు చావులో కూడా దస్తగిరి ప్రయాణికుల భద్రత, వారి యొక్క రక్షణ, వారి ప్రాణాలు కాపాడడానికే నిర్ణయాలు తీసుకున్నాడు. తను పూర్తిగా ఈ యొక్క ప్రమాదంలో మృతి చెందాడు, అందరికంటే ముందు చనిపోయాడు. కానీ కాపాడేటువంటి ప్రయత్నాన్ని కొనసాగించాడు. ఇక్కడ కూడా 19 మంది ప్రయాణికులు కూడా ప్రాణాలు కోల్పోయారు ఈ ప్రమాదంలో. బతుకుబండి నడిపించేందుకు డ్రైవర్ సీట్ ఎక్కిన దస్తగిరి ఈరోజు మాత్రము మృత్యుబారి నుంచి తప్పించుకోలేకపోయాడు. సోమవారం రోజున బ్రేకులు ఫెయిల్ అయిన ప్రయాణికులను గతంలో కాపాడిన అతడు సోమవారం జరిగినటువంటి ప్రమాదంలో మాత్రం మొదటగా బలైంది ఆయనే. ఈ ప్రమాదంలో డ్రైవర్తో పాటు మరో 19 మంది అమాయక ప్రయాణికులు కూడా ప్రాణాలు కోల్పోవడం ఇప్పుడు యావత్ రెండు తెలుగు రాష్ట్రాలను కూడా కదిలించింది, అందరి హృదయాలను కూడా జలించేలా చేస్తుంది. ఇందులో అనేక కుటుంబాలు కూడా ఏ రకంగా బాధపడుతున్నాయో, ఆ కుటుంబాల్లో నెలకొన్నటువంటి విషాదం కూడా ఎలాంటిదో మనం చూస్తున్నాం. అందులో ఈ యొక్క డ్రైవర్ కుటుంబం కూడా అలాంటి పరిస్థితుల్లో ఉంది. ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఇప్పుడు తండ్రి లేనటువంటి పరిస్థితుల నుంచి ఆ పిల్లలు ఇప్పుడు బయటపడేటువంటి ఆ బాధ, విషాద ఛాయలు ఆ కుటుంబాన్ని కూడా మిన్నంటేలా చేస్తున్నాయి. ఏదేమైనా కూడా డ్రైవర్ దస్తగిరి గతంలో చేసినటువంటి సాహసంతో 40 మంది ప్రాణాలని కాపాడితే ఇప్పుడు ఆ అవకాశం కూడా లేకుండా ఆ యొక్క టిప్పర్ మృత్యు గంటికలాగా దూసుకువచ్చి ఈ యొక్క ప్రాణాల్ని బలి తీసుకుంది. అందులో దస్తగిరిని కూడా బలి తీసుకుంది.